హలో, నేను మిస్సెస్ రావు. మాయల ప్రక్రియ ప్రాణం చిలకలో ఉన్నట్టు అమెరికా యొక్క అహంకారం, అమెరికా అగ్రరాజ్యం అనేది డాలర్లో ఉంది. అందుకే ఆ డాలర్ను కొడితే అమెరికా పని అయిపోతుంది అనేది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. అందుకే ఆ దిశగా అడుగులు వేస్తున్నారు గత కొంతకాలంగా కూడా. అందుకే బ్రిక్స్ని ఏర్పాటు చేశారు. డాలరేతర అంతర్జాతీయ వాణిజ్యాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు గతంలో ఎప్పుడూ లేని విధంగా అమెరికా డాలరు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాని వినియోగం వచ్చేసి పది శాతానికి పడిపోయింది. పది పది శాతం పడిపోయింది అంతర్జాతీయంగా వినియోగం. వాస్తవంగా ప్రపంచ దేశాలు అంతర్జాతీయ ద్రవ్యం కింద డాలర్ని సేవ్ చేసుకుంటారు. దాంట్లో షేర్ ఎంత ఉందంటే యాభై ఎనిమిది శాతం ఉంది. అంటే ఆయా దేశాలు డాలర్లు కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటారు, ద్రవ్య అది ఫోరెన్సిక్ నిల్వలు. అలా నిల్వ చేసుకున్నటువంటి అమౌంట్ డాలర్లో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది అంతర్జాతీయంగా చూసుకుంటే కనుక. ఇప్పుడు అది తగ్గిపోతూ వస్తుంది. ఎందుకంటే బ్రిక్స్ ఏర్పాటు చేసి నరేంద్ర మోడీ గారు చాలా కాలంగా Brazil, Russia, China, BRICS, China, India, అలాగే బ్రెజిల్ ఇవన్నీ కూడా కలిసి బ్రిక్స్ని ఏర్పాటు చేసి ఇప్పుడు రూపీ, మన రూపీని అలాగే యువాన్ వీటిల్లో ఎక్కువగా ఇప్పుడు అంతర్జాతీయ వాణిజ్యాన్ని నడుపుతూ ఉన్నారు బ్రిక్స్లో ఉండేటువంటి కూటమిలో. ఈ బ్రిక్స్ కూటమి మరింత విస్తరిస్తూ ఉంది ఇప్పుడు. ఇది ఇప్పుడు తలనొప్పిగా మారింది డాలర్కి. ఇప్పటికే పది శాతం తగ్గిపోయింది. ఆ కారణంగా అంతర్జాతీయ స్థాయిలో డాలర్ యొక్క పరపతి పది శాతం తగ్గిపోయినటువంటి కారణంగా జీడిపి గ్రోత్ని, అమెరికా గ్రోత్ని వన్ పాయింట్ ఫోర్ శాతానికి కుదించుకున్నారు వాళ్ళు. వన్ పాయింట్ ఫోర్ శాతానికి తగ్గించుకున్నారు వాళ్ళ ట్రంప్ టారి అమెరికా అభివృద్ధిని, వృద్ధి రేట్ని, ఆర్థిక వృద్ధి రేట్ని వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ కుదించుకున్నారు అమెరికాలో. సో ఇది నరేంద్ర మోడీ గారి కొట్టినటువంటి దెబ్బ ట్రంప్ మీద. ఫిజికల్ డెఫిసిట్ వచ్చేసి ఇప్పుడు ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఉంది. ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఉంది ఫిజికల్ డెఫిసిట్ అమెరికాది. అలాగే విదేశీ ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాలర్ల కొనుగోలు తగ్గి చేయడం తగ్గించారు. డాలర్ ఇండెక్స్ను ఇలా ఇలా ఈ ఈ పరిణామం డాలర్ ఇండెక్స్ని టెన్ పాయింట్ ఎయిట్ టెన్ పాయింట్ ఎయిట్ శాతాన్ని తగ్గించింది. ఏది ఇండెక్స్, డాలర్ ఇండెక్స్ అంటే విదేశీ కొనుగోళ్లు చేసేటువంటి వాళ్ళు ఆయా దేశాలు, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి దేశాలు కొనుగోలు చేయడం, డాలర్ ద్వారా కొనుగోలు చేయడం తగ్గించారు. నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత అతి తక్కువ స్థాయిలో ఇది ఉంది. ఈ డాలర్కు ఉండేటువంటి ఇండెక్స్ తగ్గడం అనేది నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత ఈ స్థాయిలో తగ్గింపు డాలర్కి ఎప్పుడు లేదని చెప్పి అంతర్జాతీయ ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఈ బ్రిక్స్ దేశాలు ఇప్పుడు రూపీ అలాగే యువాన్ లో మారక వాణిజ్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. రష్యా, చైనా వాణిజ్యంలో ఎక్కువగా డాలర్ షేరు యాభై శాతం కంటే తక్కువైంది. మొట్టమొదటిసారిగా యాభై శాతం కంటే తక్కువైంది. ఏది? రష్యా, చైనాకు సంబంధించినటువంటి కొనుగోలులో. సో ఇది ఆ డాలర్కి తెచ్చిపెట్టినటువంటి ఇబ్బందిగా ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఎగుమతుల్లో ఫిఫ్టీ ఫోర్ శాతాన్ని పడిపోయింది, యాభై నాలుగు శాతం ఉంది. ఆయా దేశాలు ఎగుమతి దిగుమతుల్లో వాడేటువంటి డాలరు డాలరు మార్కం యాభై నాలుగు శాతానికి పడిపోయింది. గతంలో ఎప్పుడు ఇంత శాతానికి పడిపోలేదని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈ డాలర్ వాల్యూ కనుక ఇలానే పడిపోతూ వస్తే కనుక డీ డాలరైజేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి డాలర్ త్వరలోనే డమాల్ అవుతుంది అని అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ ఆర్థిక నిపుణులు ఏమని అంచనా వేస్తున్నారంటే మరొక ఐదేళ్లలో డాలర్ కంప్లీట్గా విదేశీ మారక ద్రవ్యం కింద పరపతిని కోల్పోయే అవకాశం ఉంది అనేది చెప్తూ ఉన్నారు. మరో ఐదేళ్ళు అంటే ట్వంటీ థర్టీకి ట్వంటీ థర్టీ నాటికి డాలర్ అనేది డాలర్ అనేది అసలు మరుగున పడిపోతుంది, డాలర్ యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది అని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏంటి, అంతర్జాతీయ విపణిలో డాలరు సింహభాగం ఉంది. అంటే డాలర్ తోటే అంతర్జాతీయ వాణిజ్యాన్ని నడపాలి అనేటువంటి ఒక నిబంధన ఉంది. దాని దాని కారణంగానే డాలరు పరపతి ఎక్కువగా ఉంది. ఆ పరపతి ఉన్న కారణంగానే అమెరికా ప్రపంచంలో అగ్రరాజ్యంగా, అగ్రదేశంగా కనిపిస్తూ ఉంది. అదే పడిపోతే ఇంకా దాన్ని గుర్తించే వాళ్ళే లేరు. పైగా ఇప్పుడు అమెరికా అప్పుల్లో ఉంది, కొన్ని ట్రిలియన్ రూపీస్ అప్పుల్లో ఉంది, అంటే ట్రిలియన్ డాలర్స్ అప్పుల్లో ఉంది అది. సో అప్పుల్లో ఉన్నటువంటి అమెరికా ఇప్పుడు భారతదేశాన్ని టార్గెట్ చేయడం కారణంగా భారతదేశం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బ్రిక్స్ లో మరికొన్ని దేశాలను కూడా కలుపుకొని అంతర్జాతీయ వాణిజ్యాన్ని డాలరేతర రూపంలో చేస్తూ ఉన్నారు. ఇది అమెరికా డాలర్ని గతంలో ఎప్పుడూ లేని విధంగా దాని ఇండెక్స్ని యాభై నాలుగు శాతానికి, అలాగే నిల్వల్ని యాభై శాతం. ఇప్పుడు చైనా రష్యా ఎక్కువగా చైనా రష్యా ఇది కేవలం యాభై పర్సెంట్ మాత్రమే డాలర్ను ఉపయోగిస్తున్నాయంట. మిగతా యాభై పర్సెంట్ రకరకాల కరెన్సీ, యువాను లేదంటే రష్యా కరెన్సీ ఇటు ఉపయోగించుకుంటున్నారు. సో ఇలా బ్రెజిల్ కూడా ఇప్పుడు ఎదురు తిరుగుతుంది అమెరికాకి. మొత్తం ప్రపంచంలో ఉండేటువంటి యాభై దేశాలు సుమారుగా ట్రంప్ పెడుతున్నటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయి. ఈ యాభై దేశాల మీద ఆయన దిగుమతి సుంకాలను విధించారు. అయినప్పటికీ ఆ యాభై దేశాలు ఇప్పుడు ట్రంప్ మీద వ్యతిరేకంగా ఉన్నాయి. పైగా చైనా లాంటి దేశం కూడా వ్యతిరేకంగా ఉంది. ఇప్పుడు చైనా అయస్కాంతాలను కానీ పంపించకపోతే చైనా మీద మేము రెండు వందల శాతం దిగుమతి సుంకాలు వేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఆ బెదిరింపులకి చైనా భయపడేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. పైగా ఈ మంత్ ఎండింగ్కి ముప్పై ఒకటో తారీఖుని నరేంద్ర మోడీ గారు చైనాలో అడుగు పెడుతూ ఉన్నారు. ఒకటో తారీఖున అక్కడ జరిగేటువంటి శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనబోతున్నారు. చైనాకి భారతదేశానికి మధ్య వాణిజ్య రక్షణపరమైనటువంటి కొన్ని చర్చలు జరగబోతూ ఉన్నాయి. దాదాపు ఏడేళ్ల తర్వాత గాల్వాన్లో జరిగినటువంటి యుద్ధం తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చైనాకు వెళ్తున్నారు. ఇటీవలనే చైనా సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి భారతదేశానికి వచ్చారు. ద్వైపాక్షిక సంబంధాలని బలపరుచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చైనా వెళ్తున్నారు. త్వరలోనే జిన్పింగ్ చైనా అధ్యక్షుడు కూడా ఇండియా రాబోతున్నారు. మరొకవైపు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకి రాబోతున్నారు. అంటే ఆసియాలో ఉండేటువంటి పెద్ద కంట్రీస్ చైనా, ఇండియా ఒకటి కాబోతున్నాయి. ఈ పరిణామం అమెరికాకి నచ్చట్లేదు. అమెరికా పతనానికి ఇదొక సంకేతం. అందుకే ఇప్పుడు డీ డాలరైజేషన్ దిశగా ప్రపంచం వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో డాలర్ మరో ఐదేళ్లు మాత్రమే అంతర్జాతీయ విపణిలో మనగలగదు. ఐదేళ్ల తర్వాత డాలర్ యొక్క పరపతి తగ్గిపోతుంది. డాలర్ని వాణిజ్యానికి ఉపయోగించరు. అప్పుడు డాలర్ యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది, డాలర్ యొక్క ఇండెక్స్ తగ్గిపోతుంది. ఫలితంగా అమెరికా పతనావస్థకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ ఆర్థికవేత్తలు వేస్తున్నటువంటి అంచనా. అందుకే ఇప్పుడు డాలర్ గతంలో కంటే అంతర్జాతీయంగా వినియోగం తగ్గిపోయింది. ఇది ఆందోళనకరంగా ట్రంప్కు ఉంది. రష్యా నుంచి భారతదేశం ఆయిల్ కొనుగోలు చేయటం కంటే కూడా బ్రిక్స్ ద్వారా డాలరేతర వాణిజ్యాన్ని నడపడమే ఇప్పుడు ట్రంప్కి నచ్చట్లేదు. కానీ నరేంద్ర మోడీ గారు దాన్నే మరింత విస్తరింపజేసి అమెరికా అంతు చూడటానికి ప్రయత్నిస్తున్నారు. మరి దాంట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉందా నరేంద్ర మోడీ గారు? రెండు వేల ముప్పై నాటికల్లా డాలర్ యొక్క అంతు చూడటానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అది నెరవేరేటువంటి పరిస్థితి ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.